నమస్కారం సార్.
నమస్తే.
సార్, మెడికో రచనా రెడ్డి అనే ఒక అమ్మాయి అనుమానాస్పద రీతిలో మృతి చెందింది సార్. అయితే కొంతమంది సూసైడ్ అంటున్నారు, హత్య చేశారని కూడా కొంతమంది అంటున్నారు. సూసైడ్ అయితే అసలు కారణాలు ఏంటి? మరి హత్య జరిగితే అసలు ఎవరు చెప్పుంటారు సార్?
యా, నిన్న మార్నింగ్ అరౌండ్ 8:30, 8:20, 8:30కి సుల్తాన్ పూర్ ఏరియాలో ఒక కారు రైలు దీనికి రైలింగ్కి గుద్దుకొని ఆగిపోయింది. దాన్ని చూసిన అక్కడ దాన్ని వెళ్ళే కార్లో, వెహికల్లో వెళ్ళే వాళ్ళు 100కి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే అమీన్పూర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు వెళ్ళారు. వెళితే ఆ కారులో ఒక అమ్మాయి డ్రైవింగ్ సీట్లో ఉంది. తను సీట్ బెల్ట్ వేసుకొని ఉంది, స్పృహ తప్పిపోయి ఉంది. అమ్మాయి చేతికి క్యాన్యులా అంటారు కదా, ఇంజక్షన్లో వేయడానికి ఇక్కడ పెడతారు, ఆ క్యాన్యులా ఉంది, పక్కన సిరంజ్ ఉంది. సో అమ్మాయి డీటెయిల్స్ అది చూస్తే అమ్మాయి mamata medical college లో చేస్తుందని ఐడి కార్డు అంతా ఉన్నారు, బాచుపల్లి దగ్గర. సో వెంటనే అది స్పాట్కి కూడా దగ్గర ఉంది కాబట్టి అక్కడికే తీసుకెళ్లారు. అక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉండగానే ఆమె చనిపోయింది. సో ఈ వివరాలకు వస్తే ఈ అమ్మాయిది ఖమ్మం అని చెప్తున్నారు. వీళ్ళ నాన్న పేరు మోతే ప్రకాష్ రెడ్డి, ఆయన వ్యాపారి. సో ఈ అమ్మాయి పీజీ గైనకాలజీ చేస్తుంది. ఇంకా కొద్ది నెలల్లో కోర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఈ కాంటెక్స్లో ఎందుకు చనిపోయింది అని ఆరా తీస్తే ఇప్పటివరకు ఏమి డీటెయిల్స్ కంప్లీట్గా లేదు. అయితే పోలీసులు చెప్తున్న దాని ప్రకారం అమ్మాయికి నవంబర్లో, లాస్ట్ ఇయర్ నవంబర్లో నిశ్చితార్థమైందని చెప్తున్నారు. అది పెళ్ళి ఇష్టం లేదని వాళ్ళ ఫ్రెండ్స్ పోలీసులకు చెప్పారని చెప్తున్నారు. మరి దానివల్ల అమ్మాయి ఏమైనా విషపూరితమైన ఇంజెక్షను వేసుకొని తను ఆత్మహత్యకి పాల్పడిందా అన్న డౌట్ పోలీసులకైతే ఉంది.
ఓకే.
ఏదేమైనా CrPC 174 కింద కేసుని సస్పిషియస్ డెత్, అనుమానాస్పద మృతిగా నమోదు చేసుకొని పంచనామా చేశారు. అయితే ఆ మందు ఏంటి అనేది ఇంకా తెలియలేదు. ఎందుకంటే అక్కడ బాటిల్ కానీ ఏం లేదు, ఓన్లీ సిరంజులు మాత్రమే ఉన్నాయి, ఖాళీ సిరంజులు ఉంది. సో బాటిల్ ఏం లేదు కాబట్టి ఏ మందు ఆమె తీసుకునిందని తెలీదు. ఎందుకంటే తను కూడా హాస్పిటల్లో పనిచేస్తుంటుంది కాబట్టి తనకి అందుబాటులో ఉంటుంది. ఒకవేళ మత్తు మందు డోస్ ఎక్కువ ఇచ్చుకుని అట్లా చనిపోయిందా అనేది కూడా ఆ యాంగిల్లో కూడా వాళ్ళు విచారిస్తున్నారు. ఇప్పటివరకు ఉన్న కారణం అయితే ఆమె ఎవరైనా హత్య చేశారా, పక్కన ఎవరైనా కూర్చున్నారా అనేది కూడా సీసీటీవీలో అవన్నీ పరిశీలిస్తున్నారు. మామూలుగా ఆమె ఎప్పట్లాగా రోజు కారులోనే వెళ్తుంది. వాళ్ళు ఉండేదేమో అక్కడ సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలో BHL HIG కాలనీలో ఉంటున్నారు. అక్కడ నుంచి అమ్మాయి రోజు కూడా 8 గంటలకి బయలుదేరి కాలేజీకి వెళ్తుంది. తన లైఫ్ గోల్ కూడా డాక్టర్ కావడమే అని చెప్తున్నారు. సో తాను చాలా హార్డ్ వర్క్ చేసి ఈ స్థాయికి వచ్చింది పీజీ గైనకాలజీ వరకు. కొద్ది రోజులు ఉంటే, కొన్ని నెలలు ఉంటే కంప్లీట్ అయిపోతుంది. కానీ ఇలా చేస్తుందని ఊహించలేదని వాళ్ళ పేరెంట్స్ ఏడుస్తున్నారు.
ఓకే.
సో కానీ మరి ఈ అమ్మాయి, ఈ స్థాయిలో ఉన్న అమ్మాయి నిశ్చితార్థం తనకి ఇష్టం లేని వ్యక్తితో జరిగినప్పుడు ఎందుకు వ్యతిరేకించలేదు అనేది ఇంకా తెలీదు. సో ఇప్పటివరకైతే పోలీసులకు ఉన్న ప్రాథమిక నిర్ధారణ ఏంటంటే ఇది ఆత్మహత్య అనేది వాళ్ళు చేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఇది హత్య అని ఏమీ ఆరోపించట్లేదు. కాకపోతే పోలీసుల్లోనే ఈ డౌట్స్ వచ్చాయి బిగినింగ్లో. ఒకవేళ ఈమెకి ఎవరైనా బలవంతంగా అది ఎక్కిచ్చారా అన్నది డౌట్ వచ్చింది. బట్ ఇప్పటివరకు అటువంటి ఆధారాలు కానీ ఏం లేవు. ఇంట్లో వాళ్ళు కూడా అలాగా ఎవరో హత్య చేసే స్థాయి ఏం లేదు. కాలేజీలో కూడా ప్రాథమికంగా వాళ్ళు విచారించినప్పుడు ఏమి హరాస్మెంట్లు కూడా ఏమి లేవని చెప్తున్నారు. ఈమె సీనియర్ స్టూడెంటు, కొన్ని రోజులు అయిపోతుంది, అక్కడేమి మమతా కాలేజీలో హరాస్మెంట్స్ కూడా ఏం లేవని చెప్తున్నారు. సో ప్రధానంగా ఈమెకి ఇష్టం లేని వ్యక్తితో నిశ్చితార్థం చేయడం, అతన్ని పెళ్లి చేసుకోవడం ఈమెకి ఇష్టం లేదు, దాన్ని ఇంట్లో గట్టిగా చెప్పలేకపోయింది. అందుకనే దీనికి పరిష్కారంగా ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేకుండా తను చనిపోతే సమస్య పరిష్కారం అవుతుందని చనిపోయింది అనేది పోలీసులు ఇప్పటివరకు చెబుతున్నారు. సో ఇది ఆ మధ్య కూడా మనం మెడికోలు చనిపోయింది చూసాము. అంటే ప్రధానంగా మనకి ఎక్కువగా ప్రొఫెషనల్ కాలేజెస్లో చదువుకునే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతుంటారు. ఎందుకంటే ప్రెజర్ అక్కడే ఎక్కువ ఉంటుంది. ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, అది ముఖ్యంగా మెడికల్ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీలతో పోలిస్తే చాలా ప్రెజర్ ఉంటుంది. ఎందుకంటే కాలేజీలు తక్కువ, సీట్లు వచ్చేది కష్టము. ఆ సీట్ వచ్చిన తర్వాత దాని మీద ఫోకస్ చేయాలి. సో అలాగా ప్రెజరు ఎక్కువ ఉంటుంది. చాలా కాలేజీలో ర్యాగింగ్ వల్ల అది కనబడని ర్యాగింగ్ కూడా ఉంటుంది. సో ముఖ్యంగా కింది స్థాయి పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు కింది స్థాయిలో పేదరికంలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ ప్రెజర్ ఉండే అవకాశాలు ఉంది. మనం చాలా సార్లు అటువంటి కేస్ స్టడీస్ చెప్పుకున్నాం. అయితే ఈ అమ్మాయి కేసు డిఫరెంట్గా ఉంది. ఈ అమ్మాయి కేసు ఏమో వీళ్ళ నాన్న బిజినెస్ మ్యాను, వీళ్ళ అటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమి లేవు. ప్రధానంగా అమ్మాయిది మ్యారిటల్ అంటే కాబోయే హస్బెండ్ ఇష్టం లేని పెళ్ళి అనేది కనపడుతుంది. అంటే మనకి మామూలుగా ఆత్మహత్యలకు టీనేజ్ పిల్లలు, ఈమె నిజానికి టీనేజ్ అని కూడా చెప్పలేం, 26 ఇయర్స్ ఈమెకి. బట్ ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఆత్మహత్య చేసుకునేటప్పుడు ఒకటి ఎడ్యుకేషనల్ ప్రెజర్స్ బలంగా ఉండడం ఒకటి కనబడుతుంది, మన అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. రెండవది వాళ్ళ పీర్ ప్రెజర్ అంటారు.
హ్మ్.
అంటే ఇతర విద్యార్థులు వేధింపులు కావచ్చు, వాళ్ళ మీద ఒత్తిడి కావచ్చు, అలాంటివి. నెక్స్ట్ ఈ రొమాంటిక్ కారణాలు, అంటే లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, లేకపోతే బలవంతపు మ్యారేజ్ కావచ్చు, ఇలాంటిది. అంటే వీళ్ళు ఏంటంటే ఒక రకంగా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులతో మంచి అనుబంధం ఉంటుంది. వాళ్ళని బాధ పెట్టే రెబల్గా మారి బాధ పెట్టి వాళ్ళని వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం అలాంటిది ఇష్టం ఉండదు వీళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే తల్లిదండ్రులకి సమాజంలో ఒక హోదా, ఒక స్థాయి ఉన్నప్పుడు తమ వల్ల వాళ్ళు మొత్తం అది ఉల్టా అయిపోతుంది అన్న ఒక భయం ఉంటుంది. అది చిన్నప్పటి నుంచి కూడా గ్రూమ్ చేస్తూ ఉంటారు ఈ భయాల్ని పేరెంట్స్ చుట్టుపక్కల వాళ్ళు, అంటే మొత్తం నీ మీద ఆధారపడి ఉన్నారు వాళ్ళు, ఇవన్నీ గ్రూమ్ చేసి వీళ్ళ మీద ఒక తెలియని బరువు పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఇది బరువు అనేది రాను రాను పెరిగిపోతుంది. పెరిగిపోయినప్పుడు ఇష్టం లేని వాళ్ళతో కాపురం చేయడము అనేది వీళ్ళకి ఊహించుకోలేరు. రెండోది తల్లిదండ్రుల్ని బాధ పెట్టడం ఇష్టం ఉండదు.
హ్మ్.
సో ఈ కాంటెక్స్ట్లో వీళ్ళు దీన్ని ఎవరికైనా షేర్ చేసుకుందాం అనేది కూడా ఉండదు. మామూలుగా అయితే ఈ అమ్మాయి మెడికో, ఈ అమ్మాయికి నిజానికి సైకాలజీకి సంబంధించి కూడా ఒక ఐడియా ఉంటుంది.
హ్మ్.
అట్లాగే ఆ డిపార్ట్మెంట్స్లో అక్కడ కాలేజీలో సైకాట్రీ కూడా ఉండొచ్చు. సో కనీసం వాళ్ళని కన్సల్ట్ అయ్యి తన ప్రాబ్లమ్స్ చెప్పి నాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది అనేది చెప్పినప్పుడు కనీసం అక్కడ కొంత సొల్యూషన్ దొరికే అవకాశం ఉంది.
హ్మ్.
మరి ఈ అమ్మాయి అవన్నీ ట్రై చేసిందా, ట్రై చేస్తే కూడా కుదరలేదా, ఇంట్లో చెప్పిందా, చెప్తే కూడా వాళ్ళు ఒప్పుకోలేదా, ఇవన్నీ డీటెయిల్స్ లేవు మన దగ్గర.
హ్మ్.
కాబట్టి ఈ ప్రత్యేకమైన కేసులో ఏం జరిగిందనేది మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ చెప్పలేం. బట్ నేను జనరల్గా చెప్తున్నాను. జనరల్ కారణాలు జనరల్గా ఏముంటాయంటే ఒక్కోసారి మైల్డ్గా చెప్తారు నాకు ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు ఏదో ఈ అమ్మాయి ఏదో అంటుంది మారిపోతుందిలే పెళ్ళైనాక అనుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి నచ్చిన సంబంధం కుదిరిపోయి ఉండొచ్చు. చాలాసార్లు ఏంటంటే డాక్టర్ చదివి ఉంటే మళ్ళీ డాక్టర్లనే పెళ్లి చేయడం ఇవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎవరో ఆ మధ్య జోకేశారు, కొడుకు డాక్టర్ అయితే కోడలు డాక్టరే, మళ్ళీ వాళ్ళ పిల్లల్ని డాక్టర్లే, ఇదే పనిలో ఉంటారు వీళ్ళు పేరెంట్స్ అని. సో అది అంటే వాళ్ళని తప్పు పట్టలేము, ఎందుకంటే సేమ్ ఇది ఉంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు వీళ్ళ. ఎందుకంటే ఇండియాలో డాక్టర్స్ మీద చాలా తీవ్రమైన ప్రొఫెషనల్ ప్రెజర్ ఉంటుంది.
హ్మ్.
సో ఆ ప్రెజర్ని డాక్టర్ కాని స్పౌజ్ ఉన్నారనుకో, పార్ట్నరు, వాళ్ళు తట్టుకోవడం కష్టం.
హ్మ్.
ఎందుకంటే ఆడ్ అవర్స్లో వెళ్ళిపోవాలి, ఆడ్ అవర్స్లో రావాలి, family time quality time spend చేయలేరు. ఇవన్నీ డాక్టర్స్తో ఉంటుంది. అందుకని ఎక్కువ మంది పేరెంట్స్ తమ పిల్లలకి పార్ట్నర్స్గా డాక్టర్లనే చూస్తుంటారు.
అవును.
దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటేమో ఈ ప్రెజర్ని వాళ్ళైతే అర్థం చేసుకుంటారని, రెండవదేమో రేపొద్దున వాళ్ళిద్దరు కలిసి ఒక చిన్న హాస్పిటల్ పెట్టుకున్న, ఇద్దరు డాక్టర్లుగా ఉంటే ప్రాక్టీస్ ఈజీగా ఉంటుంది, బాగుంటుందని ఫైనాన్షియల్ రీజన్స్. సో ఈ రెండు రకాల కారణాలతో ఈవెన్ వాళ్ళు కూడా డాక్టర్స్ చదువుతున్న వాళ్ళు కూడా ఇదే ఆలోచిస్తారు.
ఓకే.
సో ఈ యాంగిల్లో తీసుకున్నప్పుడు మరి ఈ అమ్మాయి ప్రెజర్ ఏందనేది తెలియదు, కానీ జనరల్గా నేను చాలామందికి చాలాసార్లు చెప్తుంటాను, ఇలాంటి ప్రెజర్స్ వచ్చినప్పుడు మీరు సైకియాట్రిస్ట్ని కానీ లేదా సైకాలజిస్ట్ని కానీ కలిస్తే ఖచ్చితంగా పరిష్కారం దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే మన ఇష్యూని మనమే డీల్ చేస్తే అది బరువు అయిపోతుంది.
అవును.
మనం వేరే వాళ్ళకి చెప్పుకోవడం ద్వారా తేలిక పడుతుంది, సొల్యూషన్ కూడా కొంత దొరికే ఛాన్స్ ఉంటుంది. ముందు అసలు ఎక్స్ప్లోర్ చేయొచ్చు, వేరే ఆప్షన్స్ ఏమున్నాయి.